కూటమి ప్రభుత్వ పాలనలో విద్యుత్ ఛార్జీలు పెంచారంటూ వైసీపీ దుష్ప్రచారం చేస్తోందని మంత్రి గొట్టిపాటి రవి అసెంబ్లీలో అసహనం వ్యక్తం చేశారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వ పాలనలోనూ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య టీడీపీ ప్రభుత్వ హయాంలోనూ ఎన్నడూ విద్యుత్ ఛార్జీలు పెంచలేదని మంత్రి మరోసారి వివరణ ఇచ్చారు. ప్రస్తుతం అమలవుతున్న విద్యుత్ ఛార్జీలు వైసీపీ పెంచినవేనని, ప్రజలపై భారం మోపే చర్యలను కూటమి ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో చేపట్టదని మంత్రి గొట్టిపాటి స్పష్టం చేశారు.
దాదాపు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పవర్ పర్చేజెస్ కొనకూడదు అనే ఉద్దేశంతో చాలా పెద్ద ఎత్తున పవర్ పర్చేజెస్ అన్ని కూడా డౌన్ చేశాం. దాదాపు వాళ్ళైతే పవర్ పర్చేసెస్ మీద దాదాపు పదివేల కోట్ల రూపాయల పైన ఖర్చు పెట్టారు. మనమైతే పూర్తిగా దాన్ని డౌన్ చేసి మన జెన్కోని పవర్ జనరేషన్ వీటీపీఎస్ని కానీ లేకపోతే కృష్ణపట్నంలో ఉన్న మన పవర్ జనరేషన్ని విపరీతంగా పెంచి తద్వారా పవర్ ఈ రాష్ట్ర ప్రజలకు పవర్ అందించాలి, ఎక్కడ కూడా రూపాయి కూడా పెంచకూడదనే ఉద్దేశంతో ఈ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది. మేమైతే ఖచ్చితంగా చెబుతున్నాం, ఈ విద్యుత్ ఛార్జీలు గతంలో పెంచి ప్రజల మీద భారం వేసినవి మనం మనం పెంచినవి ఒక్క రూపాయి కూడా మనం పెంచలేదు. పదే పదే ప్రజల్లోకి క్వశ్చన్ రూపంలో కానీ ధర్నాల రూపంలో కానీ ప్రతి వైఎస్ఆర్సీపీ వాళ్ళు ప్రజల్లోకి తప్పు సంకేతాలు తీసుకెళ్లాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మనమైతే రూపాయి కూడా పెంచం. చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అయితే ఎట్టి పరిస్థితుల్లో ప్రజల మీద భారం వేసే ప్రసక్తే లేదని చెప్పి మీ ద్వారా సభ ద్వారా తెలియజేస్తున్నాం సార్.